కర్మకారకుడు అంటారు శనిని.
ఓకే.
ఈ కర్మకారకుడు విషయంలో అందరికీ ఏంటంటే అనవసరమైన భయాలు ఉన్నాయి. అది ఇచ్చే ప్లస్ ఎవరికి తెలియదు.
హ్మ్.
ఎంతసేపు శని ఇచ్చే మైనస్నే అనుకుంటారు. ఎలాగా లేట్, ఆటంకాలు, దారిద్రము, రోగాలు, వీటి గురించి అనుకుంటారు.
హ్మ్.
కానీ శాటన్ అనేటువంటి గ్రహం ఏదైతే ఉందో మీకు ఎన్ని యోగాలు ఉన్నా, చాలా రకాల యోగాలు చెప్పుకుంటాం. గజకేసరి యోగం అంటాం, బుధాదిత్య యోగం అంటాం, అమల యోగం, విమల యోగం, లేకపోతే అనఫా సునఫా యోగాలు ఓ చెప్పేసుకుంటాం.
ఇవన్నీ ఉన్నాయా?
చెప్తాయనండి.
ఆ!
ఇన్ని యోగాలు ఉన్నా కూడా ఆయుష్ అనేది ఉండాలని ఉంటేనే కదా ఇన్ని యోగాలు అనుభవించాలి మీరు. గొప్ప ధనయోగ జాతకుడు పుట్టాడు, ఆయుష్ లేదు, ఏం చేసుకుంటాం?
అంతే కదా! అదే గదా!
అలాంటి ఆయుష్నిచ్చేటువంటి గ్రహం ఏదైనా ఉందంటే అది మొట్టమొదటిగా శని. శాటన్ బాగుంటేనే, శాటన్ అనుగ్రహం ఉంటేనే ఆయుష్ ఉంటుంది.
హుహుహు.
అదర్వైజ్ నో ఆయుష్ మనిషికి. దీర్ఘాయుద్ధాయం. అందుకే చూడండి, ఎవరికైనా జాతకంలో అష్టమంలో శని ఉన్నాడా దీర్ఘాయుద్ధాయం అంటారు.
ఓకే. ఓకే.
అష్టమ శని దీర్ఘాయుద్ధాయాన్ని ఇస్తాడు. సో మొట్టమొదటిగా మనం తెలుసుకోవాల్సిన ప్లస్ పాయింట్స్ ఏంటి శాటన్ అంటే ఆయుష్.
హ్మ్.
తనకు వచ్చిన పోర్ట్ఫోలియోస్ ఏమిటి ఆస్ట్రాలజీలో? Natural tenth and natural eleventh lord.
ఆ!
Ten అంటే ప్రొఫెషన్. ఎవరికైనా సక్రమంగా సకాలంలో ఒక ఇరవై దాటగానే ఇరవై ఇరవై ఐదు పాతిక ఏళ్ళ వయసులో ఆ వ్యక్తి సెటిల్ అయ్యాడంటే శాటర్న్ వల్లే సెటిల్ అవుతాడు.
హ్మ్.
బిజినెస్లో అద్భుతమైన స్టేజ్కి వెళ్తున్నా అంటే శాటర్న్ మెర్క్యూరీ బాగుంటేనే వెళ్తాడు. ఎందుకంటే